కాకినాడ సిటీ మాజీ MLA తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి వనమాడి కొండబాబు సమక్షంలో కాకినాడ 10వ డివిజన్ మాజీ కార్పొరేటర్ మోసా దానమ్మ, మాజీ కౌన్సిలర్ మోసా పేతురు మరియు వారి అనుచరులు సుమారు 200 మంది వైసీపీ నుండి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరారు. స్థానిక 10వ డివిజన్ మాజీ కార్పొరేటర్ మోసా దానమ్మ, మాజీ కౌన్సిలర్ మోసా పేతురు మరియు వారి అనుచరులు సుమారు 200 మంది యువకులు, స్థానిక పెద్దలు, మహిళలు వైసీపీ నుండి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి వనమాడి కొండబాబు పార్టీ కండువా వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కాకినాడ నగరానికి చేపట్టిన అభివృద్ధితో అనేక మంది నేడు తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై వైకాపా నుంచి అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని అన్నారు. జగన్ వింత పాలన పట్ల ప్రజలతో పాటు వైసీపీ పార్టీకి చెందిన నాయకులు కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారని, విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు పాలనలో ప్రజలు ప్రశాంతమైన జీవితం గడిపారని, నేడు జగన్ అరాచక పాలన వల్ల ప్రజలు అనేక కష్టాలు పడుతున్నారని, త్వరలో జరగనున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని అధికారంలోకి తీసుకువచ్చేందుకు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారని, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అందించే సూపర్ 6 సంక్షేమ పథకాల మేనిఫెస్టోను, జగన్ నియంత పాలనను ప్రజల్లోకి ప్రతి ఒక్కరూ తీసుకువెళ్లాలని కోరారు. అనంతరం మోసా దానమ్మ పేతురు మాట్లాడుతూ మత్స్యకార గ్రామాలు, మత్స్యకార ప్రాంత ప్రజలు అభివృద్ధి చెందాలంటే అది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని, గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మత్స్యకార గ్రామాలు అభివృద్ధి చెందగా నేడు వైసీపీ పాలనలో మత్స్యకారి గ్రామాల అభివృద్ధి చెందకపోగా గ్రామ భూములు కబ్జాలకు గురై పెత్తందారుల చేతిలోకి వెళ్లాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోసా అప్పారావు, మోసా విజయ్ కుమార్, వాసుపల్లి అప్పారావు, వాసుపల్లి దానయ్య, గరికన రాజు, పెమ్ముడి నాగు, కుంది సంజయ్ రావు, ఎరుపల్లి సత్యబాబు, రాగితి లక్ష్మి, మైలిపల్లి సత్యవతి, కుంది రత్నం, కార్య సత్యవతి, సిరిపిల్లి కామరాజు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మి,
ఇలా చూడండి, ఇలాగే. ఓకే. రామ.
మైలిపల్లి సత్యవతి, తానయ్య, గరికిన్ రాజు,
ఓకే. తీసేయండి. చదవండి మైక్
మోసా విజయ్ కుమార్.
ఎలా సార్? ఎలా ఎలా? ఓకే.
సీతారాము.
మరి ఈరోజు ఏదైతే అదేవిధంగా 11వ డివిజన్ సంబంధించిన వ్యక్తులే మొత్తం అందరూ 10 మన అంటే ముందు కార్పొరేటర్ పేరు చెప్పాలనుకో, కార్పొరేటర్ పేరు చెప్పే ముందు అసలు పేరు చెప్పాలి. ముందు అసలు పేరు ఏంటంటే మోసా అప్పారావు. మోసాల అప్పారావు నుంచి కదా అంతా వచ్చింది. మోసా అప్పారావు కుమారుడు మోస పేతురు. పేతురు తర్వాత కదా దానం వచ్చింది, అంతే కదా. కార్పొరేటర్ దానం గారు ఈరోజు గతంలో మనం తెలుగుదేశం పార్టీలో కార్పొరేటర్గా నెగ్గడం, అనేక కారణాల వల్ల మళ్ళీ బయటికి వెళ్ళడం, ఈరోజు మళ్ళీ కొండబాబు ఎమ్మెల్యే కావాలని మీరందరూ కూడా మళ్ళీ ఆలోచన చేసుకుని మళ్ళీ సొంత గుడికి రావడం ఈరోజు మరి
కొండబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం. సైకిల్ గుర్తుగా మన ఓటు, సైకిల్ గుర్తుగా మన ఓటు, గ్లాస్ గుర్తుగా మన ఓటు, గ్లాస్ గుర్తుగా మన ఓటు.
ఆ విధంగా ఈరోజు మన పార్టీలో జాయిన్ అయ్యి కష్టపడి పనిచేసి కొండబాబు నెగ్గిద్దామని నిర్ణయం తీసుకున్నారు. మొన్న బాధ్యత తీసుకుని ఈరోజు మంచిది కాబట్టి జాయిన్ అవుతానని చెప్పి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు మోసం దానం గారిని, కార్పొరేటర్ ఎక్స్ కార్పొరేటర్ గారిని, అదేవిధంగా అప్పారావు, అదేవిధంగా మన పేతురు, వాళ్ళ కుమారులు ఇంకా చాలా మంది ఉన్నారు. వారందరినీ కూడా మీ అందరి తరపున పేరు పేరున, నారా చంద్రబాబు తరపున, నా తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు అది జరిగిన తర్వాత, జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఊర్లో కూడా ఒక మీటింగ్ పెట్టుకుందాం. ఆ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకుందాం. అప్పుడు అందరినీ కలుద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.